సామెతలు పదమూడవ అధ్యాయము తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడగును అపహాసకుడు గద్దింపునకు లోబడడు నోటి చేత మనుష్యుడు మేలుననుభవించును బలాత్కారము చేత నశించుదురు తన నోరు కాచుకొనువాడు తన్ను కాపాడుకొనును ఊరకొరక మాటలాడువాడు తనకు నాశనము తెచ్చుకొను సోమరి ఆశపడును గాని వాని ప్రాణమునకేమీయూ దొరకదు శ్రద్ధగలవారి ప్రాణము పుష్టిగా నుండును నీతిమంతునికి కళ్ళమాట అసహ్యము భక్తిహీనుడు నిందించుచూ అవమానపరచును యథార్థవర్తనునికి నీతియే రక్షకము భక్తిహీనత పాపులను చెరిపివేయును ధనవంతులమని చెప్పుకొనుచూ లేమిడిగలవారు కలరు దరిద్రులమని చెప్పుకొనుచూ బహుధనము గలవారు కలరు ఒకని ప్రాణమునకు వాని ఐశ్వర్యము ప్రాయశ్చిత్తము చేయును దరిద్రుడు బెదిరింపు మాటలు వినడు నీతిమంతుల వెలుగు తేజరిల్లును భక్తిహీనుల దీపము ఆరిపోవును గర్వము వలన జగడమే పుట్టును ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును మోసము చేత సంపాదించిన ధనము క్షీణించిపోవును కష్టము చేసి కూర్చుకొనువాడు తన ఆస్తిని బృద్ధి చేసికొను కోరిక సఫలము కాకుండుటచేత హృదయము నొచ్చును సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షము ఆజ్ఞను తిరస్కరించువాడు అందువలన శిక్ష నొందును ఆజ్ఞ విషయమై భయభక్తులు గలవాడు లాభము పొందును జ్ఞానుల ఉపదేశము జీవపు ఊట అది మరణపాసములలో నుండి విడిపించును సుబుద్ధి దయను సంపాదించును విశ్వాసఘాతకుల మార్గము కష్టము వివేకులందరూ తెలివిగలిగి పని జరుపుకొందురు బుద్ధిహీనుడు మూర్ఖతను వెల్లడిపరచును దుష్టుడైన దూత కీడునకు లోబడును నమ్మకమైన రాయబారి ఔషధము వంటివాడు శిక్షను ఉపేక్షించువానికి అవమాన దారిద్ర్యతలు ప్రాప్తించును గద్దింపును లక్ష్యపెట్టువాడు ఆశ తీరుట ప్రాణమునకు తీపి చెడుతనమును విడుచుట మూర్ఖులకు అసహ్యము జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోవును కీడు పాపులను తరుమును నీతిమంతులకు మేలు ప్రతిఫలముగా వచ్చును మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలనుగా చేయును పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడును బీదలు సేద్యపరచు క్రొత్త భూమి విస్తారముగా పండును అన్యాయము వలన నశించువారు కలరు బెత్తము వాడనివాడు తన కుమారునికి విరోధి కుమారుని ప్రేమించువాడు వానిని శిక్షించును నీతిమంతుడు ఆకలి తీరా భోజనము చేయును భక్తిహీనుల కడుపునకు లేమి కలుగును